Hello YouTube friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. అలా అని కాదు, మీరు ఇలా రోడ్ సైడ్ తింటారా అని, ఎంతైనా సీఎం కొడుకువి కదా అని అంటుంది యష్మి. ఏ సీఎం కొడుకు అయితే నాలుగు కొమ్ములు ఏమైనా వస్తాయా ఏంటి? సీఎం కొడుకైనంత మాత్రాన అన్నం తినకుండా గడ్డి తిని బ్రతుకుతారా? నువ్వు నీ పేచి ప్రశ్నలు అంటూ ఆమె తల మీద కొట్టి టూ ప్లేట్స్ అంటూ అక్కడ ఉన్న పానీపూరి బండి వ్యక్తికి చెబుతాడు రుద్ర. ఆమె తల మీద రుద్దుకుంటూ నీలో చాలా వేరియేషన్స్ ఉన్నాయి అని అమాయకంగా చెబుతూ వాటిని తట్టుకోవటం చాలా కష్టం. ఉదయం నుంచి అమ్మో నిమిషానికి ఒక రకంగా మారిపోతున్నావు, నిమిషానికి ఒక రకంగా మాట్లాడుతున్నావు, నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో ఏంటో నాకైతే అర్థం కావటం లేదు. అంతా అయోమయంగా గందరగోళంగా ఉంది. ఇప్పుడు నువ్వు నన్ను అర్థం చేసుకొని ఏం పీకాలి, ముందు పానీపూరి తిను అంటూ అతను ఇచ్చిన ప్లేట్ తను తీసుకొని ఆమెకు ఇస్తాడు. ఆమె అదే అయోమయంలో ఉండి అక్కడ కూర్చొని నిదానంగా తింటూ ఉంటుంది. అతను మాత్రం చాలా స్పీడ్గా తినేసి ఇంకొక ప్లేట్ చెబుతాడు. అప్పటికే ఆమె రెండు పానీపూరీలు కూడా పూర్తిగా తినలేదు. కానీ అతను మాత్రం అయిపోయాయి అన్నాడు. ఏంటి అంత స్పీడ్గా తినేసావా అని ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి అడిగింది యష్మి. మరి నీలా గంటలు గంటలు కూర్చొని తింటూ ఉంటారనుకుంటున్నావా ఏంటి? ఇక్కడ పానీపూరి చాలా బాగుంటుంది, కావాలంటే నువ్వెప్పుడైనా ఇక్కడికి వచ్చి ట్రై చేయవచ్చు అని అన్నాడు రుద్ర. సరేలే, ఇక్కడికి వచ్చి తినాలి అనుకున్నప్పుడు చూడొచ్చు కానీ అంటూ టైం చూసి మనం కాలేజీకి వెళ్దామా, అక్కడ నేత్ర మనం రాకపోతే టెన్షన్ పడుతూ ఉంటాడు అని అన్నది యష్మి. అప్పటి వరకు సరదాగా ఉన్నవాడు కాస్త నేత్ర పేరు వినేసరికి కోపంగా సర్లే ముందు తిను అంటూ తను తినటం ఫినిష్ చేసి ఆమెను పట్టించుకోకుండా బైక్ దగ్గరకు వెళ్ళిపోతాడు. ఇప్పుడు నేనేమన్నానని అంత కోపంగా వెళ్ళిపోయాడు ఏంటోలే అంటూ నిదానంగా తిని తను కూడా బైక్ దగ్గరకు వస్తుంది. అలా ఆమె బైక్ ఎక్కిన వెంటనే ఆ బైక్ని ఎక్కడా ఆపకుండా కూడా ముందుకు దూసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అలా అంత స్పీడ్గా వెళుతూ ఉండటంతో యష్మికి భయంతో అతని భుజం మీద రెండు చేతులు వేసి కొంచెం స్లోగా వెళ్ళవా, భయంగా ఉంది అని బ్రతిమలాడుతున్నట్లుగా అడిగింది. ఆమె భయపడుతుంది అని అర్థం చేసుకొని స్లో చేస్తాడు రుద్ర. యష్మి ఉదయం నుంచి ఇప్పటి వరకు జరిగినది అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది. ఆమెలో అనేక రకాల ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి. వాటికి సమాధానం రుద్ర మాత్రమే చెప్పగలడు అనుకొని రుద్ర అని మృదుమధురంగా పిలుస్తుంది. ఆమె అలా పిలవటంతో వెళుతూ ఉన్నవాడు కాస్త ఒక్కసారిగా బైక్కి సడన్గా బ్రేక్ వేసి మరీ ఆపేసి వెనక్కి తిరిగి ఆమె వైపు చూశాడు.
అతడు అలా చేస్తాడని ఊహించగా ఒక్కసారిగా అతని మీద పడి, ఏమైంది, ఎందుకు సడన్గా బైక్ బ్రేక్ వేశావు అని చాలా నిదానంగా అడుగుతుంది. అదే ఉదయం మాత్రం చాలా సీరియస్ అయ్యింది అదే విషయం మీద. ఉదయానికి సాయంత్రానికి చాలా తేడా వచ్చింది యష్మిలో. నువ్వు నన్ను రుద్రాని ప్రేమగా పిలిచావా? ప్రేమగా కాదు, నార్మల్గా పిలిచాను అంతే. నువ్వు మరీ ఓవర్ ఎగ్జైట్ అయిపోవలసిన అవసరం లేదు. హమ్ అని ఒక నిట్టూర్పు విడిచి, నువ్వు ఎప్పటికి పిలవాలి, నేను ఎప్పటికి వినాలి అని అనుకుంటూనే ఉన్నాను. కానీ ఈ చిట్టి మనసేమో నిజమేమో అని అంటూ ఉంటే అది నిజమైతే బాగుండు అనుకుంటూ అడిగాను. కాదు అని తెలిసింది కదా. సరే, ఎందుకు నన్ను పిలిచావో ముందు అది చెప్పు అంటూ మరలా బైక్ స్టార్ట్ చేశాడు రుద్ర. అది నేను నిన్ను ఒకటి అడగాలి అనుకుంటున్నాను అని అన్నది యష్మి. అంతగా ఏం అడగాలనుకుంటున్నావో నన్ను అన్నాడు రుద్ర. ఏం అడగాలి అనుకుంటున్నాను అంటే చాలా అడగాలి అనుకుంటున్నాను అని అన్నది చేతులు రెండు పెద్దగా చాపి. అసలు నువ్వు నిజంగా ఎప్పుడు ఇలానే ఉంటావా, లేదంటే కాలేజీలో అందరినీ దూరం పెడుతూ అందరినీ కోపంగా చూస్తూ ఉంటావు కదా, అలా ఉంటావా ఎప్పుడు అని తింగర ప్రశ్న వేస్తుంది మొదట. నీకేమనిపించింది? నా బిహేవియర్ ఎప్పుడు ఇలానే ఉంటుంది అనుకుంటున్నావా, లేదంటే దానిలో ఏదైనా మార్పు ఉంటుంది అనుకుంటున్నావా? ఆమె తల కొట్టుకుంటూ, నాకు అది అర్థం కాక కదా నిన్ను అడిగేది. ఆమె తల కొట్టుకునేది అతను అద్దంలో చూసి నవ్వుకుంటూ, నీ దగ్గర మాత్రం నా బిహేవియర్ ఒక విధంగా ఉంటుంది, ఇక అందరి దగ్గర నా బిహేవియర్ ఇంకోలా ఉంటుంది. ఎంతైనా నువ్వు నా లవ్ కొవ్వు కదా అని అన్నాడు. లవ్ అనేసరికి ఆమె మొహం చిట్లించుకొని పక్కకు తిప్పుకుంటుంది. ఆమె రియాక్షన్కు నవ్వుకుంటూ ఉంటాడు రుద్ర. అతని భుజం మీద చెయ్యి వేసి, నాకు నిన్ను చూస్తుంటే అన్ని రకాల ఎమోషన్స్ మిక్సీలో వేసి తిప్పితే ఎలా ఉంటాయో అలానే నీలో ఉన్నాయి అనిపిస్తుంది. కానీ నువ్వు ఏ ఎమోషన్ని కూడా పూర్తిగా ఎక్స్ప్రెస్ చేయటం లేదు. ఒక్క కోపాన్ని మాత్రం అందరి మీద రుద్దుతావు. నీకెందుకు అలా అనిపించింది అని నార్మల్గా అడుగుతాడు రుద్ర. ఈరోజు ఉదయం నుండి నిన్ను దగ్గరగా ఉండి చూస్తున్నాను కదా, అందుకే అలా అనిపించింది. ఉదయం మనం టిఫిన్ తినటానికి రోడ్డు సైడ్ ఒక చిన్న టిఫిన్ కొట్టు దగ్గరకు వెళ్ళినప్పుడు చిన్న పెద్ద డబ్బు ఉన్నోళ్ళు లేనోళ్ళు అని భేదం నీలో లేదు అని అప్పుడు నాకు అర్థమయ్యింది. అలానే అక్కడ ఉన్న పెద్దావిడ నీతో మాట్లాడుతుంటే నువ్వు ఆవిడతో అంత మంచిగా మాట్లాడుతూ ఉన్నావు. మీ ఇద్దరికీ పరిచయం ఎప్పటి నుంచో ఉందని నాకు తెలియదు, కానీ అందరినీ సమానంగా చూసే నీ మంచి మనసు అక్కడ నాకు అర్థమయ్యింది.
ఎవరో ఒక ఆవిడ తినటానికి తిండి లేక అందరినీ అడుక్కుంటూ ఉంటే నువ్వు తినేది కూడా ఆపేసి మరీ ఆమెకు తీసుకొని వెళ్ళి ఆ ప్లేట్ ఇచ్చి వచ్చావు. అక్కడ ఎదుటివారి మీద జాలి చూపించాలి, జాలి కనిపించింది. కానీ ఆమెను చూస్తే మనసులో నీకు ఏదో బాధ ఉంది. కానీ ఆ బాధ మాత్రం నువ్వు బయటకు చెప్పటం లేదు. ఆ తర్వాత మనం సినిమాకి వెళ్ళినప్పుడు అది కూడా హర్రర్ సినిమాకి తీసుకొని వెళ్ళావు. నీలో ఉన్న ఫీలింగ్స్ వీటిని బయటకు రాకూడదు అని హర్రర్ సినిమాకు తీసుకొని వెళ్ళావని నాకు అర్థమయ్యింది. తర్వాత మనం వెళ్ళింది లంచ్ తినడానికి. అక్కడ కూడా నువ్వు కడుపు నిండా తిన్నావు. అది కూడా ఫుడ్ వేస్ట్ అవుతుంది అని నేను ఒక్క మాట చెప్పింది విని నేను చెప్పిన ప్రకారం తిన్నావు. అంటే ఎదుటి మనిషి మంచి చెబుతుంటే వినే ఆలోచన జ్ఞానం నీకు ఉంది అని నాకు అర్థమయ్యింది. ఆ తర్వాత మనం వాలీబాల్ గ్రౌండ్కి వెళ్ళినప్పుడు అక్కడ గేమ్ నాకు తెలియక అర్థం కాక నిద్రపోయాను. కానీ నువ్వు మాత్రం అక్కడ జరిగేది ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలిస్తూ నీ సూక్ష్మ దృష్టితో అక్కడ తప్పు జరిగింది అని తెలుసుకున్నావు. కానీ ఇది తప్పు అని మాత్రం నువ్వు వేలెత్తి చూపించలేదు. అలా చెప్పకపోవడానికి వెనక ఏదైనా కారణం ఉందా? అసలు ఆ కోచ్ తన టీం గెలవాలి అంటే తన టీంకి డ్రగ్స్ ఇస్తే సరిపోతుంది, కానీ అతను అలా చేయలేదు. ఎదుటి టీంకి డ్రగ్స్ ఇచ్చి వాళ్ళు గెలిచే విధంగా చేసి ఆ తర్వాత వాళ్ళ మీద నిందలు వేశాడు. అసలు దీనిని ఎలా అర్థం చేసుకోవాలో నాకైతే అర్థం కావటం లేదు. కానీ నువ్వు చాలా సింపుల్గా అర్థం చేసుకున్నావు అని నాకు అర్థమయ్యింది. ఎదుటివారి మనసులో బుర్రలో ఎటువంటి ఆలోచనలు కన్నింగ్గా ఉంటాయో అతని కదలికలను బట్టే నువ్వు తెలుసుకోగలవు అని నాకు ఈ ఒక్క రోజులోనే క్లియర్గా అర్థమైంది. ఇక లాస్ట్గా హోటల్కి తీసుకొని వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోయావు, నాకు నిద్ర కరువు చేసేటట్టు. అది కూడా నా గుండెల మీద. ఆ క్షణం నాకు అర్థమయ్యింది నువ్వు నీ తల్లిని చాలా మిస్ అవుతున్నావు అని. మీ అమ్మ గుండెల మీద ఒకప్పుడు నువ్వు అలానే పడుకునేవాడివేమో, అందుకే అలాంటి ప్రేమను నా దగ్గర నుండి పొందాలి అనుకుంటున్నావు. అందుకే నువ్వు నా గుండెల మీద నా గుండెల మీద పడుకున్నావు. ఎందుకో నీ స్పర్శ నాకు తప్పుగా అనిపించలేదు. ఒక పిల్లవాడు తన తల్లిని ఎలా అయితే పట్టుకుని ధైర్యంగా గుండె నిబ్బరంతో ప్రశాంతంగా ఆనందంతో ఆకాశాన్ని తాకుతున్నట్లుగా విహరిస్తూ ఉంటాడో అలా అనిపించింది. నువ్వు మీ అమ్మగారిని బాగా మిస్ అవుతున్నావా అని ఇక లాస్ట్గా అడిగింది యష్మి. అతను సడన్ బ్రేక్ వేసి బైక్ ఆపేశాడు. మరలా ఆమె అతని మీద పడి, అబ్బా ఏంటి రుద్ర ఈ పని, ఇప్పటికే ఇది ఎన్నోసారు, ఇలాంటి బ్రేకులు వేస్తుంటే నా పరిస్థితి ఏంటి, నా ముక్కు పచ్చడి అయిపోతుంది అంటూ ముక్కు మీద చేతిని పెట్టుకుని రుద్దుకుంటూ అంటుంది యష్మి. కాలేజీ వచ్చింది దిగు అని సీరియస్గా చెప్తాడు రుద్ర. అప్పుడే వచ్చేసిందా అంటూ అతని బైక్ దిగి, నేను అడిగిన వాటికి ఎప్పుడు సమాధానం చెప్తావు అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని అతని వైపు సూటిగా చూస్తూ అడుగుతుంది.
అసలు ఆమె ఏం అడిగిందో కూడా వినలేదు అన్నట్లుగా, ఏమడిగావు, ఏం సమాధానం చెప్పాలి అని చాలా రెక్లెస్గా అంటాడు రుద్ర. అతని హెయిర్ ఆమె చేతితో చెరిపేస్తూ, ఇదిగో ఇదే వద్దు అని చెప్పేది. నీ మనసులో గుండె మోయలేనంత భారం బాధ ఉంది అని నాకు అర్థమయ్యింది. అది నాతో పంచుకోకూడదా? నేను నీకు ఫ్రెండ్ కానా అని అడిగింది యష్మి. నువ్వు ఎప్పటికీ కూడా నా ఫ్రెండ్వి కాదు అని చెప్పాను కదా. లవర్, ఆ తర్వాత పెళ్ళానివి అంతే. ఇప్పుడు ఫ్రెండ్ అని చెప్పి ఆ తర్వాత లవ్ అని మాట మార్చే రకం నేను కాదు. ఎప్పుడూ కూడా ఒకే మాట మీద ఉంటాడు ఈ రుద్ర. ఇక బాధ అంటావా, ప్రతి ఒక్కరికి ఆ బాధ ఉంటుంది. కొంతమంది బయటకు చెప్పుకుంటారు, కొంతమంది బయటకు చెప్పరు. బాధ బయటకు చెప్పుకుంటే తగ్గుతుంది అంటారు కదా, అలా నాతో నీ బాధను పంచుకోవచ్చు కదా అని అడిగింది యష్మి. బాధ బయటకు చెప్పుకుంటే తగ్గటం కాదు, ఇంకా పెరుగుతుంది. ఎదుటివారిలో మనం చులకన అవుతాం. అలా చులకన కావటం నాకు ఇష్టం లేదు. అదిగో నీ బ్యాచ్ వస్తుంది అంటూ అప్పుడే అటుగా వస్తున్న నేత్ర, సంధ్య ఇద్దరిని చూపిస్తూ అంటాడు రుద్ర. నువ్వు నీ మనసులో ఉన్న బాధ చెప్పినా చెప్పకపోయినా నువ్వు నాకు నిజమైన ఆప్తుడిలా అనిపించావు ఈరోజు. రోజు కనిపించే రుద్రకి ఈరోజు కనిపించిన రుద్రకి చాలా మార్పు ఉంది అంటూ అతని ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకుని అభిమానంగా నుదుటి మీద ముద్దు పెట్టి నేత్ర దగ్గరకు వెళ్ళిపోతుంది. ఇక్కడ రుద్ర, అక్కడ నేత్ర, సంధ్య ముగ్గురు కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతారు యష్మి చేసిన పనికి. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Thank.